ఫ్రెండ్స్, చెప్పాను కదా మీకు, ఎగ్స్ ఒక ఎగ్ అయితే పెట్టింది. ఇక్కడ చూడండి, బూరి మేలు, సబ్జా ఫీమేల్ ఇలా మ్యాచ్ చేశాను. ఓకేనా? ఎగ్ అయితే చూసుకోవచ్చు మీరు కూడా. నెక్స్ట్ ఇది చూడండి ఎలా మ్యాచ్, తామ్రాలు దుబాస్. నెక్స్ట్ ఒక చిక్ ఆల్రెడీ, ఇది ఓల్డ్ చిక్ ఇది. ఓకేనా? నెక్స్ట్ ఇది ఇంకా లే చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, మక్షి ఫీమేల్, తామ్రాలు మేలు. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఇంకా లే చేయలేదు ఎగ్గు. నెక్స్ట్ ఇది, దీని గురించి ఒక స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఈ పేరు గురించి మీకు నెక్స్ట్ అప్డేట్లో అయితే ఇస్తాను. ప్రస్తుతానికి అయితే చూసుకోండి. నెక్స్ట్ ఈ పేరు ఒక ఎగ్గు లే చేసింది. ఓకేనా? ఇది చూడండి, ఇది దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. ఇది నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చూసుకోవచ్చు. ఇక్కడ లాఫ్ట్ అంతా నీట్గా రెడీ చేసినాను. గలీజ్ మళ్ళీ రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ దీంతో కూడా, ఈ బాక్స్లో కూడా ఒక ఎగ్ అయితే పెట్టింది చూడండి. ఓకేనా? ఇది ఇంకా పెట్టలేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది పెట్టలేదు. నెక్స్ట్ అప్డేట్ చూస్తాం. నువ్వు ఈ పేరే ఫ్రెండ్స్ పెట్టింది. ఓకేనా? చూడండి, బాగా క్లారిటీగా చూపిస్తాను మీకు. ఈ పేరు అయితే పెట్టేసింది ఎగ్స్. ఇంకా నెక్స్ట్ ఇది రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా పెట్టలేదు ఇంకా. ఈ రోజు రేపు, ఈ రోజు రేపన ఎల్లుండిన పెడుతుంది ఇది. అదైతే ఇంకా రాలేదు ఫ్రెండ్స్ ఆ జత. ఫ్రెండ్స్, చూడండి, కొత్త పావురం అయితే ఎగిరిపోయింది. అయితే నేను నెగ్లిజెన్స్ చేయడం వల్ల ఎగిరిపోయింది అది. చూడండి ఎంత హైట్లో పోతుందో. మన పావురాలు అయితే వదిలాను. చూసాం ఫ్రెండ్స్, వస్తుందా రాదా. ఫుడ్ పెట్టే టైంకి వస్తే ఎగిరిపోయింది. చూసాం ఏం జరుగుతుందో, వస్తుందా రాదా లేదా వెళ్ళిపోతుందా చూసాం ఫ్రెండ్స్. వస్తే నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.